శాంతి భద్రతల పరిరక్షణ కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు vemulawada డీఎస్పీ నాగేంద్రాచారి తెలిపారు. చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో శనివారం కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేంద్రాచారి మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి, ప్రజలలో భద్రతా భావం, సైన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి మరియు ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. గ్రామంలో కాలనీల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు గాని నేరస్తులు గాని వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని, నేరరహిత గ్రామాలుగా చేయాలనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. గంజాయి వంటి మత్తు పదార్థాలను, పేలుడు పదార్థాలను నివృత్తి చేయగల జాగిలాలచే విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇరవై ఎనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి పేపర్లు లేని పద్దెనిమిది వాహనాలకు జరిమానాలు విధించి సీజ్ చేశారు. భద్రతాపరమైన అంశాల్లో నేరాల నియంత్రణలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. గ్రామాలలో సీసీ కెమెరాలు అమర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రూరల్ సీఐ శ్రీనివాస్, ఎస్ఐలు శ్రీకాంత్, అశోక్, పృథ్వీధర్, డిస్టిక్ గార్డ్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మధ్యలో మాకు సమాచారం ఏంటంటే అడవి జంతువులను చంపి పూడ్చిపెట్టిరని, లేదు అని అంటే అమ్ముతున్నారనేది. జనరల్గా ఈ రావణపేట మీద ఇంతకుముందు అది లేదు, కానీ మరి ఇది ఎందుకు వచ్చిందో తెలియదు. ఇది జనరల్గా రావణపేట అంటే చదువుకున్న వాళ్ళు, యాక్టివ్గా ఉండేటోళ్ళు, చందుర్తికి రెగ్యులర్గా వచ్చేటోళ్ళు ఉంటారు. మరి పల్లెటూరులాగా ఉండరు కూడా. మరి అట్లాంటి ప్రాంతంలో ఈ మా ఆరోపణ వచ్చింది అని అంటే ఇది ఏదో చూద్దామని అనుకున్నాం. ఎందుకంటే ప్రాణం ఎవరిదైనా ప్రాణమే. ఎందుకంటే అది ఉంటేనే మనం మనిషి మనుగడ ఉంటుంది. చెట్టు ఉండాలి, పక్షి ఉండాలి, జంతువు ఉండాలి, మనం ఉండాలి. ఇంట్లో ఏది ఒక్కటి కట్ అయినా కూడా మిగతా వాటి మీద దెబ్బ పడుతుంది. చెట్టు పోతే ఏమవుతుంది? ఆక్సిజన్ రాదు. చెట్టు పెరగాలంటే జంతువులు ఉండాలి. మనము మనకు ఆహారం దొరకాలంటే, మనం బతకాలన్నా కూడా జంతువులు ఉండాలి. ఈ యొక్క సైకిల్, ఈ చట్రం అంటారు. ఈ చట్రంలో మనం బతకాల. ప్రకృతి మనకు అన్ని ఇస్తుంది. మన అత్యాశలు తప్ప మిగతా అన్నిటికీ మనకు సహాయం ఇస్తుంది. బాగా ఆశపడి ఆశపడి దాన్ని డిస్ట్రక్షన్ చేసి ఖరాబ్ చేస్తే తప్ప మనకు మనం అనుకున్నవన్నీ ఇస్తుంది. చెట్టు ఉన్నది, చెట్టు మనకు పండు ఇస్తుంది. ఈ పండుతోటి ఏమున్నదని చెప్పి కోసి అమ్ముకుంటా అంటే నీకు పండియడానికి కూడా ఏముండదు రేపు పొద్దున.
ఇట్రా బాబు, ఇప్పుడు వీడు ఉన్నాడు, ఇట్రా ఒక్క నిమిషం, ఇట్రా
కదా దా దానా నేనున్నదా ఇట కదా ఇంకా
ఇగో దా, ఇట్రా.
అడిగుడు. ఓకే.
మన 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 బతుకంతా అయిపోయింది. వీడు ఎట్లా బతకాలో చెప్పండి మీరు. మీరు మనది అయిపోయింది, మనం సరే కిందన మీద పడాము. ఇప్పుడు వీళ్ళ తరం ఎట్లా బతకాలో చెప్పండి ఒక్కసారి మీరు అర్థం చేసుకోరు. అంటే ఏం లేదు ఇలా ఇలా నాకు వచ్చేది ఏం లేదు, నాకు పోయేది ఏం లేదు. నెక్స్ట్ తరం, ఈ తరం ఎట్లా బతకాలా, వీళ్ళు ఎంత ప్రశాంతంగా ఎట్లా బతకాలా, వీళ్లకు ప్రకృతితో ఎట్లా బతకాలా, అది మీరు ఆలోచించాలి. అప్పుడే మీకు అంటే మీ ఈ ప్రకృతితోటి మనం ఎట్లా ఉండాలనే విషయం అర్థమవుతుంది. ఒక్క పొలం కోసము, ఒక్క వ్యక్తి కోసము మనము కరెంటు పెట్టి లేకపోతే జంతువులను చంపి ఇది చేస్తే తప్పు. యూత్ను నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, ఎవనో ఆశ కోసం మనం మన ప్రకృతిని ధ్వంసం చేసుకోవద్దు. ఎందుకంటే వాడెవడో ఉంటాడు, కరెంటు పెడతాడో లేకపోతే అమ్ముకుంటాడో, వాడు అమ్ముకుంటాడు, వాడు బతుకుతున్నాడని మీరు అనుకుంటున్నారు. కానీ వాడు అమ్ముకునేది ఎవరిని? మనల్ని, మన బతుకుని అమ్ముతాడు. రెండోది ఏంటంటే, ఇప్పుడు వర్ష ఎండ వర్షాకాలం అయిపోయింది, ఎండాకాలం వస్తుంది. ఎండాకాలానికి నీళ్లు దొరకక గ్రామాల వైపు వస్తాయి. ఈ గ్రామాల వైపు వచ్చే జంతువులను అదును చేసుకొని ఈ వేటగాళ్ళు ఇంకెక్కువ చేస్తూ ఉంటారు. మీరు ప్రపంచంలో ఇంకెక్కడ ఏ దేశం పోయినా కూడా జింకలు గింకలు ఊర్లల్లో తిరుగుతాయి, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. ఒక్క మన దగ్గరనే దొరకంగానే మనం కొట్టి చంపుతాం. అది మనకు శత్రువు కాదు కదా. కాబట్టి మనం కూడా వాటితోటి కొంచెం లిబరల్గా ఉంటే అవి పెరిగి మనకు పర్యావరణాన్ని ఇది చేస్తాయి. కాబట్టి రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి నుంచి ఇప్పటివరకు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి యూత్ ఎవరైనా అడవి మాంసం అమ్మినా, అడవి జంతువులను వేటాడినా జస్ట్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఎస్ఎంఎస్ పెట్టండి చాలు. ఎందుకంటే ఇంతకుముందు బండపల్లి ఒక మనిషికి చావు కారణమైతే అతని మీద పీడీ యాక్ట్ పెట్టినాం, తెలుసా మీకు? తెలియదు. ఆరు నెలలు జైలు ఉన్నాడు, మేము ఆరు నెలలు జైలు ఉన్నాడు, పీడీ యాక్ట్ పెట్టేసినాం.